ఇంటర్ పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి. జిల్లా ఇంటర్మీడియట్ అధికారి గోవిందరావు. ఇంటర్ పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా ఇంటర్మీడియట్ అధికారి గోవిందరావు అన్నారు.
చెప్పడం జరిగింది.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఇంటర్ పరీక్షల నిర్వహణపై జిల్లా అధికారులతో మీడియా సమావేశం నిర్వహించిన జిల్లా ఇంటర్మీడియట్ అధికారి గోవిందరావు.
అండ్ ఎగ్జామినేషన్ సెంటర్ నుంచి ప్రతి సిఎస్డిఓ
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్చి 5వ తేదీ నుంచి మార్చి 25వ తేదీ వరకు జరగనున్న ఇంటర్ పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు తెలిపారు.
క్లోజ్డ్ వెహికల్లో సెంటర్కు క్వశ్చన్ పేపర్ తీసుకొని వెళ్ళాలి. ఎగ్జామ్ పిల్లలు రాసిన తర్వాత క్లోజ్డ్ వెహికల్లో విత్ ఎస్కార్ట్ పోస్ట్ ఆఫీస్కు ఆన్సర్ బుక్స్ తీసుకొని
పరీక్షా కేంద్రాలలో మొబైల్ ఫోన్లు, వాచ్లు, ఇతర ఎలక్ట్రానిక్ ఐటమ్స్కు అనుమతి లేదని తెలిపారు. జిల్లాలో 54 పరీక్ష కేంద్రాలలో ఇంటర్ పరీక్షలు జరుగుతున్నట్లు తెలిపారు.
స్ట్రిక్ట్గా అది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఇన్విజిలేటర్లకు కూడా సెల్ ఫోన్ అనుమతి లేదని అన్నారు.
కలెక్టర్ మేడము మళ్ళీ సిఎస్డిఓలకు టెలికాన్ఫరెన్స్
అదేవిధంగా 8:45 తర్వాత విద్యార్థులను పరీక్షా కేంద్రాలలోనికి అనుమతించబోమని, ఉదయం 8:30 లోపే విద్యార్థులు తమ తమ పరీక్షా కేంద్రాల వద్దకు చేరుకోవాలని విద్యార్థులకు సూచించారు.
కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం దానికి లేడీసు, తర్వాత లైన్ డిపార్ట్మెంట్స్ కూడా సహకరించాలి.
అన్ని పరీక్షా కేంద్రాలకు విద్యుత్, శానిటైజేషన్, ఇతర మౌలిక వసతులు కల్పించామని, పరీక్ష కేంద్రాల్లో మెడికల్ సిబ్బంది అందుబాటులో ఉన్నారన్నారు.
అండ్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది.
ప్రశాంత వాతావరణంలో ఇంటర్ పరీక్షలు జరిగేలా అందరూ సహకరించాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో exam committee members Srinivas, Muralikrishna Swamy, జిల్లా స్ట్రాంగ్ రూమ్ ఇన్ఛార్జ్
కొన్ని సెంటర్స్కి దూరంగా మరి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఎగ్జాంపుల్ కంటి నుంచి ఆన్సర్ బుక్స్
అవినాష్ రెడ్డితో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు.
నారాయణఖేడ్ తీసుకొని రావాలి. అయితే మరి కంటిలో ఎందుకు ఆన్సర్ బుక్స్ తీసుకోవట్లేదంటే అక్కడ బ్రాంచ్ ఆఫీస్ ఉందట, ఫెసిలిటీ లేదట. సో సబ్ ఆఫీస్ అనేటువంటిది నారాయణఖేడ్లో ఉంది కాబట్టి అక్కడ తీసుకొని రావాలి. విత్ ఎస్కార్ట్తో తీసుకొని క్లోజ్డ్ వెహికల్లో నారాయణఖేడ్ తీసుకొని వస్తారు. ఈ ఏర్పాటు కూడా సెంటర్స్లో ఆ విధమైన ఇబ్బంది ఉంది. మరి మేము కన్సర్న్ సిఎస్డిఓస్ కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఈ హాల్ టికెట్ పైన క్యూఆర్ కోడ్ అనేది కూడా ఉంది. క్యూఆర్ కోడ్, ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే సెంటర్ లొకేషన్ అనేటువంటిది తెలిసిపోతుంది. పిల్లలు ఆ సెంటర్ కరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. తర్వాత డిస్ట్రిక్ట్ కంట్రోల్ మరి బోర్డ్ ఇన్ఛార్జ్ నంబర్ కూడా హాల్ టికెట్ పైన ఇవ్వడం జరిగింది. సో ఏదన్నా డౌట్ ఉంటే ఆ కంట్రోల్ బోర్డ్ ఇన్ఛార్జ్ నంబర్ కూడా ఫోన్ చేయవచ్చు. అదే రకంగా మరి పిల్లలకి ఏదైనా మెంటల్గా స్ట్రెస్ అయితే, ఏదైనా ఇబ్బందులు అవుతే ఈ యొక్క టెలిమానస్ అనేటువంటి వాళ్ళ యొక్క నంబర్ కూడా ఉంది. వాళ్ళకు కూడా ఫోన్ చేస్తే వాళ్ళు మరి 6 అనేటువంటి నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నంబర్కి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. తర్వాత డిస్ట్రిక్ట్ బల్క్ ఇన్ఛార్జ్ అని కూడా మన సార్ని అవనీష్ రెడ్డి గారిని ఇవ్వడం జరిగింది. అదే రకంగా డిఈసి మెంబర్స్ ముగ్గురిని కూడా అపాయింట్ చేయడం జరిగింది. ఈ డిఈసి మెంబర్స్ ద్వారా, అంటే డెక్ మెంబర్స్ ద్వారా జిల్లాలో అన్ని సెంటర్స్లో ఎగ్జామ్స్ ప్రశాంతమైన వాతావరణంలో జరపడానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్నాం. సిఎస్డిఓ మీటింగ్ కూడా పూర్తి చేసుకున్నాం. 144 సెక్షన్స్ కూడా మరి మేము లెటర్ కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వారి ద్వారా కూడా మేము తీసుకొని కన్సర్న్ సిఎస్డిఓ కూడా ఇవ్వడం జరిగింది. 144 సెక్షన్స్ కూడా సెంటర్స్ the సరౌండింగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఎలాంటి జిరాక్స్ సెంటర్స్ కూడా ఎగ్జామ్ టైంలో ఓపెన్ కాకుండా ఉండాలి. అన్ని క్లోజ్డ్.